తపస్సు చేస్తే ఆ తపస్సుకు నేను వివసుణ్ణైపోయి వాడు అడిగిన వరం ఇచ్చి తీరవలసిందే. మంత్రము లక్షణం ఎటువంటిదో తెలిసిన బ్రహ్మనైన నన్ను నా అదుపులో లేకుండా చేస్తుంది. వివసుడు అంటే ఏమిటనమాట? వాడి మనస్సు వాడి అదుపులో ఉండదు. వాడు కాసేపట్లో ఒక ముక్కలో చెప్పాలంటే హిప్నటైజ్ చేయబడతాడు మంత్రం ద్వారా, బ్రహ్మ అంతటి వాడు కూడా. కాబట్టి బ్రహ్మదేవ బ్రహ్మదేవ అని బ్రహ్మగారి మంత్రం గట్టిగా జపిస్తే ఆ జపం చేసిన వాడు ఎదురుగుండా వెళ్ళినప్పుడు బ్రహ్మగారు చేతులు కట్టుకుని వాడు అడిగిన వరం ఇవ్వవలసిందే తప్ప ఇవ్వను అనడానికి వీల్లేదు. ఒక్క విషయంలో మాత్రం బ్రహ్మగారు తిరస్కరించగలడు. ఆ ఒక్క వరం ఏమిటి? మృత్యువు లేని వరం మాత్రం ఇవ్వడు. చావు లేకుండా వరం ఇవ్వడం అనే ఒక్కటి తప్ప ఇంకేదైనా సరే బ్రహ్మవాడు అవతల వాడు అడిగినటువంటి తపస్సుని యొక్క శక్తిని బట్టి ఇవ్వవలసిందే. మనం కూడా బాగా కష్టపడి ఉపవాసాలతో, నియమాలతో, కఠోర నియమములతో తపస్సు చేస్తే ఈ తపస్సుకి బ్రహ్మగారు తనను తాను మరిచిపోయి పరవశుడైపోయి వివసుడైపోయి ప్రత్యక్షమై వరాలిస్తాడు. కాకపోతే అంత స్థాయిలో చెయ్యాలి. తపస్సు ఎప్పుడు అల్లాటప్పాగా చేస్తే ఉపయోగం లేదు. ఓసారి కూర్చుని 5 నిమిషాల మధ్యలో లేచి బయటికి వెళ్ళి కాసేపు కాఫీ తాగొచ్చి మళ్ళీ కూర్చుంటే అది తపస్సు అంటారు. తపస్సు అంటే ఇంద్రియములు అదుపులో ఉండాలి, తన మనస్సు తన స్వాధీనంలో ఉండాలి, తన శరీరం తన చెప్పిన మాట వినాలి. అప్పుడు మాత్రమే ఆ తపస్సుకి, ఆ మంత్రజపానికి బ్రహ్మగారు తన ఒళ్ళు తాను మరచిపోయి ప్రత్యక్షమై వాడు అడిగిన అన్ని కోరికలు తీరుస్తాడు. బ్రహ్మని పరవశత్వం పొందకుండా చేసేది ఒక్కటే, అదేమిటి? మృత్యువు లేని జీవితం మాత్రం ఎమ్మని అడిగితే అక్కడ మాత్రం